నన్నెరుగవా నన్నెరుగవా కృష్ణ నన్నెరుగవా, మన్ను తిన్న చిన్ని కృష్ణ నన్నెరుగవా, కన్నె మానస చోరా కృష్ణ నన్నెరుగవా, వెన్న ముద్దలు జున్ను ముక్కలు దోచుకున్న వన్నె చిన్నెల మోహన కృష్ణ నీ వేణువునకు మైమరచి మదిపరచిన నన్నెరుగవా, బృందావన మురళీకృష్ణ అందచందాల అల్లరి కృష్ణ విధి చందనాల నందన కృష్ణ నన్నెరుగవా, మువ్వ గోపాల బాలకృష్ణ యశోదమ్మ ముద్దుల కృష్ణ రేపల్లె నేలినట్టి మురిపాల కృష్ణ నన్నెరుగవా, ఆ మధువనిలో నీ మదిదోచిన ప్రియసఖి నేనే నీలమేఘ శ్యామా కృష్ణ నన్నెరుగవా, నీ చెలిమికై నిరీక్షించే నెచ్చెలి నేనే నన్నెరుగవా, నీ తలపులలో వేచియున్న నీ ప్రేమిక నేనే నన్నెరుగవా, పారిజాత పూలు నా దోసిట నింపి నీ రాకకై వేచియున్న నీ రాధిక నేనే నన్నెరుగవా, నేను కలనైనా మరువలేని నీ మరులొలికే ప్రియురాలను మరీ మరీ అడుగుతున్నా కన్నయ్య కలవరపెట్టక చెప్పు నన్నెరుగవా.